Dairy and sheep farm పెట్టుకోవాలనుకునే వాళ్ళకు ఈ గడ్డి జాతి విత్తనాలు అనేటివి పది రకాల గడ్డి జాతి విత్తనాలు బ్రదర్ తెలంగాణ నుంచి సప్లై చేస్తున్నారు. ఎంఎస్ ఆగ్రో ఫార్మ్స్ పది రకాల గడ్డి జాతి విత్తనాలు అనేటివి ఉన్నాయండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తారు. గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలకు ప్రతి ఒక్క గడ్డి అనేది మన దగ్గర అందుబాటులో ఉంది. సో ట్రాన్స్పోర్ట్ ఫ్రీ. ఇది హైదరాబాద్ నుంచి ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. కాల్ చేయవచ్చు. సో ఇది వచ్చేసి వెళ్తూ ఉందండి మన మాధవ్ బండి. ట్రాన్స్పోర్ట్కి మనకు వెళ్తూ ఉంటుంది కదా. సో ఈరోజు వేరే దగ్గరికి వెళ్తుంది, వేరే పార్టీకి, మనమైతే కొనివ్వలేదు. సో మీకు ట్రాన్స్పోర్ట్ మీ ఊరి నుంచి GUDUR sheep market అనేది సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత ఎన్ని కిలోమీటర్లు వస్తుందో చూసుకునేసి ఈ నెంబర్స్కి కాల్ చేయండి. మీకు ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఎంత అవుతుంది అనేది ఆయన మీకు వివరిస్తారు. సో ఈరోజు బండికి యాభై పిల్లలు పడతాయి. అలాంటిది దాంట్లో పదిహేను పిల్లలనా పదిహేను పిల్లలే వేస్తున్నారు.
పదిహేను పిల్లలు కరెక్ట్గా
ఆ బాడగా ఎట్ట వెళ్తుంది, ఎక్కడికి వెళ్తుందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఎక్కడికి వెళ్తుందన్న ఇది?
అన్న. పుత్తూరు దగ్గర షోలింగరం అన్న, పల్లిపట్టి దగ్గర, తమిళనాడు
పుత్తూరు దగ్గర పల్లిపట్టు, పల్లి షోలింగారం.
పల్లిపట్టి షోలింగరం.
ఎన్ని పిల్లలు వేస్తున్నారు నా పల్లి బాడగా ఎలా ఇప్పుడు ఇది?
పదిహేను పిల్లలు వేస్తున్నారు అన్న. నూట బాడిగే ఇచ్చారన్న వాళ్ళ.
మొత్తం బాడగా ఇచ్చారు.
ఎనిమిది వేలు అడిగాను, ఏడు వేల ఐదు వందలు ఇస్తానన్నారు, ఐదు వందలు తగ్గించారు. ఓకే అన్న.
సో విత్ టోల్ గేట్లు
పోలీసులు వాళ్ళవి, టోల్ గేట్లు వాళ్ళవి, వాళ్ళే చెప్పారు. మేము మూడు వారాలు అయింది, ఇది నాలుగో వారం వచ్చాము, అలవాటుకి ఇచ్చేసి ఇంతేనా అని అన్నారు వాళ్ళు.
మీకు ట్రాన్స్పోర్ట్ గురించి అయితే ఈ నెంబర్ కాంటాక్ట్ చేయవచ్చండి. ఇది ఏడు వేల ఐదు వందలకు వెళ్తా ఉంది ఇప్పుడు.
అవునన్న, నూట యాభై ఏడు కిలోమీటర్లు.
ఎన్ని కిలోమీటర్లు వస్తుందా? నూట యాభై ఏడు. ఓకేనా? हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నామండి మనం. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత అనేది తెల్లారుజామున నాలుగైదు గంటలకి స్టా సంత స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. గూడూరు అంటే వరంగల్ దగ్గర గూడూరు, కర్నూలు దగ్గర గూడూరు, ఇలా రెండు మూడు గూడూరులు ఉన్నాయండి. ఇది నెల్లూరుకి దగ్గరలో ఉండే గూడూరు. ప్రతి శుక్రవారం రోజు సంత అనేది జరుగుతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో నెల్లూరు జుడిపి పొట్టెల పిల్లలు అనేటివి ఎలా వచ్చున్నాయి, ఎంత ధరలో పడుతున్నాయి అనేది అడిగి తెలుసుకుందాం. సో నేను ఆరు గంటలకు అనేది సంతకు వచ్చాను. ఇప్పుడు దాకా మనకుండే డీటెయిల్స్ ఏంటంటే, అదిగో అక్కడ కనిపిస్తుంది కదా బండి, వాళ్ళు ఒక్కరు మాత్రమే సంతలో పర్చేస్ చేశారు. ఇంకా వేరే వాళ్ళు ఎవరు సంతలో కొనలేదు. ఇప్పుడు దాకా అమ్మకాలు అనేటివి జరగలేదు. ఇప్పుడు దాకా రెండు వందల యాభై పిల్లల దాకా కొని ఉన్నారంట వాళ్ళు. వీకోటకేమో వెళ్తుందనేసి చెప్పినారు. వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కనిపిస్తే మాట్లాడి చూద్దాం. వాళ్ళు తప్ప సంతలో ఇప్పుడు దాకా పిల్ల కొన్నోళ్ళు కనబడటం లేదు. అలాగే సంత విషయానికి వస్తే ఇక్కడ ఏదైతే మీకు కనిపిస్తున్నాయో పిల్లలు, ఆ పిల్లలు తప్ప ఇంకా ఆ బండి దాటితే అటు పక్క పిల్లలు ఉండడం కానీ చేయడం కానీ అలాంటిది ఏం లేదు. ఈ ఉండే ఈ రెండు వందల యాభై పిల్లలు కనుక వీళ్ళు కొనకపోయి ఉంటే ఈరోజు సంత నిలబడిపోయి ఉండేదన్నమాట. వేరే వాళ్ళు కొనేవాళ్ళు అనే మాట ఇక్కడ కనిపించటం లేదు. సో చూద్దాం ధరలు ఎలా ఉన్నాయనేది. ఈ ఉండే పిల్లని కూడా కొనడానికి ఎవరు లేరు ఇక్కడ. సో ఎలా ఉన్నాయి ధరలు అనేది తెలుసుకుందామండి. సో సంతలో మనం వీడియో తీసేటప్పుడు అన్న సంతలో వస్తున్నానన్న, వస్తున్నాను వస్తున్నాను. మనం వీడియోలో ధరలు చెప్పేటప్పుడు ఎలా అంటే ఎప్పుడు ధర చెప్పినా కానీ జత గురించి, రెండు పొట్టేళ్ల గురించి ధర చెప్తాం. లేక సలాం. బరువు చెప్పేటప్పుడు ఒక్క పిల్ల గురించి, ఒక పిల్ల ఇంత బరువు ఉంది, జత ఇంత చెప్తున్నారు. జత అంటే రెండు పొట్టేళ్ల గురించి ధర చెప్తా ఉంటాం అనమాట. సో చూసుకొని వద్దాం. ఈరోజు సంతలో పిల్లలు రాకపోయినా కానీ కొనేవాళ్ళు అనేవాళ్ళు ఎవరు లేరు, కొనేవాళ్ళు ఎవరు కనిపించటం లేదు. నాకు కనిపించింది ఈ బండికి సంబంధించిన వాళ్ళు ఒకరు కనిపించారు, ఇంకొకరు కర్నూలు వాళ్ళు కనిపించారు, ఇంకొక తమిళనాడు వాళ్ళు కొంతమంది వచ్చున్నారు. ఆ నలుగురే ఉన్నారు. ఆ నలుగురు కూడా ఏం మార్కెట్ అనేది లేదు. సో చూద్దాం ఒకసారి. అన్నగారు ఏదో పిలుస్తున్నారు. ఏమన్నా ఎవరు చూపించాలన్నా, ఎవరు చెప్పాలా చెప్పండి. వస్తా. సో పిల్లలు అయితే చూడడానికి బాగున్నాయండి, ఏజ్ ప్రకారం కూడా బాగున్నాయి. దీని వయసు వచ్చేసి మూడు నెలల వయసు ఉంటుంది, కానీ పిల్ల పెద్దదిగా కనిపిస్తూ ఉంది. అంటే మూడు నెలల కంటే ఎక్కువ వయసు ఉన్నట్టుగా కనిపిస్తుంది. పిల్ల అయితే బాగుందన్నమాట. చిన్న వయసు, బరువు అనేది ఉంది. పద్నాలుగు వేలు అనేది బేరం చెప్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. వెనకాల బండికి ఎత్తుతున్నారు కదా, అక్కడ ఒకసారి వెళ్ళి చూసుకుని వచ్చేద్దాం. ఇవి కూడా వాళ్లే కొని ఉన్నారండి. సో ఇప్పుడు మనం బండి చూపించాం కదా, ఆ బండికి ఎత్తుతున్నారు. ఆ బండి పక్కన ఇంకో కట్ట కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. పదిహేను వేల మూడు వందలు అనేసి చెప్తా ఉన్నారు. ఇక్కడ కనిపిస్తుంది కదా బ్యాచ్ మొత్తం రెండు కట్టలా. సో పదిహేను వేల మూడు వందల మీద మొత్తం యాభై పిల్లలు బ్రదర్ దగ్గర, యాభై ఐదు. సో రెండు బ్యాచ్లు చూడొచ్చు. సో ఈ బ్యాచ్లో లైవ్ వెయిట్ అనేది తీస్తున్నా, పిల్లలు తిప్పి చూపించుకుంటా వస్తున్నా. ఈ బ్యాచ్లో లైవ్ వెయిట్ అనేది ఫిఫ్టీన్ కేజీస్ అలా ఉంటాయన్నమాట. అవతల పిల్లలు కొద్దిగా పెద్ద పిల్లలు ఉన్నాయి. సో మళ్ళీ మళ్ళీ ఇవి యాభై ఐదు పిల్లలు పదిహేను వేల మూడు వందల మీద కొని ఉన్నారంట. సో ఈ పిల్లలు వచ్చేటప్పటికి పెద్దవి ఉన్నాయన్నమాట. అంటే పదిహేను కేజీల పైన ఉన్నాయి ఇవి. పదిహేను వేల ఐదు వందలు అనేటివి ఒక seventeen eighteen K seventeen eighteen kgs అనేటివి ఖచ్చితంగా ఉండొచ్చు. ఈ పిల్లలు వచ్చేసి పదిహేను కేజీల లోపల అనేటివి, అవి పెద్దవి ఉన్నాయి. ఇవి పదిహేను కేజీలు అనేటివి నికరంగా ఉండొచ్చు, పదిహేను కేజీల కింద అయితే ఉండవు. పదిహేను వేల మూడు వందలకి అమ్ముడుపోయింది ఇది. సో అవతల పక్క ఈ బ్యాచ్ ఉంది. ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి పదిహేడు వేల ఆరు వందలకి అమ్మారంట. పదిహేడు వేల ఆరు వందలా? ఇది కూడా బండికి ఎత్తాల్సిందేనా? ఈ బండికేనా? పది పిల్లలకేనండి ఇది. పదిహేడు వేల ఆరు వందల బేరం వచ్చేసి పది పిల్లలకి అక్కడ తీస్తున్నారు చూడండి. ఆ పిల్లలకి వచ్చేసి seventeen thousand six hundred pair, దస్ జోడే. సో ఈ పిల్లలు కూడా ఉన్నాయి మనకి ఇక్కడ. పెద్దగా పిల్లలు రాలేదు, ఉన్న పిల్లలు కూడా కొనేవాళ్ళు ఎవరు కనిపించటం లేదు. సో ఫిఫ్టీన్ కేజీస్ అనేటివి లైవ్ వెయిట్ ఉంటాయి ఇవి కూడా.
పదిహేను కేజీల బరువుతోటి ఉంటుంది. ఒక దగ్గర బేరం ఉంటుంది అంటే అన్ని కట్టలు అక్కడ ఆగిపోతాయి. సో ఈ కట్ట కొద్దిగా పెద్దది ఉంది, దీన్ని అడుగుదాం. అయిపోయినాయనా?
నేను ఉన్నాయి.
ఎంతకి ఉన్నాయా? సో ఈ పిల్లలు చూసుకుని వద్దాం ఒకసారి, పెద్ద పిల్లలే ఉన్నాయి. సో లైవ్ వెయిట్ వచ్చేసేటప్పటికి వేయవచ్చు ఒక పదిహేడు పద్దెనిమిది కేజీల దాకా వేయవచ్చు. పద్దెనిమిది ఎందుకంటే ఈ పిల్లగాడి నుంచి పిల్ల బాగుంది, ఈ పిల్లగాడి నుంచి ఇట్లా తట్టే పిల్లలన్నీ అటు నుంచి ఒక పిల్ల వదిలేసి మిగతా పిల్లలన్నీ మధ్యలో పెద్ద సైజులో ఉన్నాయి. సో ఇక్కడి నుంచి ఇవి కూడా బాగానే ఉన్నాయి. పదిహేడు పద్దెనిమిది కేజీలు అనేటివి లైవ్ వెయిట్ వేసుకోవచ్చు. ఎంత చెప్పినారన్నా? ఎంత చెప్పినారు?
పద్దెనిమిది అదే చెప్పు.
ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్. యూట్యూబ్ అన్న అలీఖాన్ పద్దెనిమిది వేల ఐదు వందలు, ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్. పద్దెనిమిది కేజీలు అనేది లైవ్ వెయిట్ ఉంటుంది. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. అందులోనూ ఈరోజు అసలు బేరం అనేది కనిపించటం లేదు, తగ్గే అవకాశం ఉంటుంది. పిల్లలు అయితే పర్వాలేదు, బాగానే ఉన్నాయి. సో ఇవి
నువ్వు చెప్పాలా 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 ఇంకేమన్నా మనిషిని రాని జరిగింది.
సో ఇది కొద్దిగా దాని మీద పెద్ద పిల్ల కనిపిస్తూ ఉంది. వెనకాల ఉండేటివి ముందర ఇరుక్కొని ఉన్నాయి. సో వెనకాల ఉండేటివి వచ్చేసి ఆరు నెలల వయసు అలా ఉంటాయి అన్నమాట. సిక్స్ మంత్స్ ఏజ్ అనేటివి నిక్రంగా ఉంటాయి. సో ఎదురుగా ఉండేది వచ్చేసి ఫైవ్ మంత్స్ పిల్లలు అనేటివి ఉంటాయి. సో వెనకాల ఉండేటివి ఇరవై కేజీలు అనేటివి పిల్ల ఉంటుంది లైవ్ వెయిట్. మనకు ఇరవై కేజీలు అనేటివి వెనకాల పిల్లలు ఉన్నాయి. సో ముందర ఇరుక్కొని పోయి ఉన్నాయి అవి మధ్యలో కొద్దిగా. చూద్దాం ఇది ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం మనం. ఇది ఎలా చెప్పినారన్నా? పదిహేడు పద్దెనిమిది పద్దెనిమిది వేలు అనేది. సో ఈ పిల్లలు చూద్దాం. బ్రదర్ గంగా అతని పిల్లలు ఆల్రెడీ అమ్మేశారు, ఆ బండికి వాళ్ళకి అమ్మేశారు. సో ఈ బ్యాచ్లో కొన్ని ఉన్నాయి. సో ఇవి లైవ్ వెయిట్ విషయానికి వస్తే పదహారు కేజీలు అనేటివి నిక్రంగా ఉంటాయండి. వెనకాల ఉండే పిల్లలన్నీ బాగానే ఉన్నాయి. సో అవి ఎదురుగా ఉండేటివి మాత్రమే ఫిఫ్టీన్ కేజీస్, దానికంటే కొద్దిగా లోపలికి ఉంటాయి. पंद्रह के जी के थोड़ा नीचे रहता है जानवर। ये जो जानवर नज़र आ रहा है आपको, ये पूरा सोलह के जी सत्रह కేజీ का లైవ్ వెయిట్ रहता। పదహారు పదిహేడు కేజీల బరువు అనేది ఉండొచ్చు. ఈ వెనకాల ఉండే పిల్లలు కూడా అమ్ముడు పోయినాయి. ఎంత పోయినాయో అడిగి తెలుసుకుందాం. సో ఈ బ్యాచ్కి వచ్చేసి గంగా ఓకే ఓకే లెక్కపెట్టు లెక్కపెట్టు. సో ఈ బ్యాచ్ కూడా అమ్ముడు పోయింది, ఇప్పుడే అమ్ముడు పోయింది. ఇది తమిళనాడు వాళ్ళకేమో కొన్నారు, ఎంత కొన్నారు అడిగి తెలుసుకుందాం. ఈ లోపల దీనికి బేరం ఏం చెప్పినారనేది కనుక్కుందాం. సో సెవెంటీన్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారండి. పదిహేడు వేలు అనేది బేరం చెప్పినారంట ఇది. సో ఇది ఒక్కొక్క పిల్ల వచ్చేటప్పటికి ఒక పదిహేడు కేజీలు పదహారు కేజీలు అనేటివి లైవ్ వెయిట్ ఉంటుంది. పదహారు పదిహేడే ఉంటుందండి మ్యాక్సిమం, అంటే పదహారు లేదంటే పదిహేడు ఉండొచ్చు. పదిహేడు వేలుగా జత బేరం అనేది చెప్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి, మనం చెప్పిందే కాదు. సో దానికి ఉదాహరణ మనకు ఇప్పటిదాకా కొన్న పిల్లలు చూసారు, వెనకాల ఒక పిల్ల ఉంది, అది కూడా చూపిస్తాను. సో ఎంతకైనా సో ఈ బ్యాచ్ ఇప్పుడే కొని ఉన్నారండి. లాంగ్వేజ్ చూస్తుంటే కర్ణాటక అనిపిస్తుంది. కర్ణాటకకేనా ఇది?
క్లియర్ క్లియర్
పీలేరు లాంగ్వేజ్ మాట్లాడేదైతే కర్ణాటక మాట్లాడుతున్నారు, కన్నడ. సో ఈ బ్యాచ్ అయితే అమ్ముడు పోయింది. సో అవతల బ్యాచ్ కూడా బేరం చేస్తున్నారు. బేరం చేసిన వ్యక్తి ఆయన, ఆయన కన్నడ. సో సిక్స్టీన్ థౌజండ్కి ఫైనల్ అయిందండి ఇది. పదహారు వేలకు అనేది ఈ బేరం అనేది తెగిపోయింది. సో వెనకాల ఉండే పిల్లలు మొత్తం పెద్ద పిల్లలు, రెండు ఒకే రకంగా ఉన్నాయి ఆల్మోస్ట్. సో ఆ అక్కడి నుంచి ఆ తాడు కొద్దిగా ఎక్కువగా లైవ్ వెయిట్ కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఇక్కడ దాకా వచ్చేటప్పటికి ఒక పదహారు పదిహేడు కేజీలు అనేటివి లైవ్ వెయిట్ ఉంటాయి. సో పదహారు వేల మీద సిక్స్టీన్ థౌజండ్ మీద కొని ఉన్నారండి. సిక్స్టీన్ థౌజండ్ మీద ఇది బేరం అనేది చేసేసారు. సో అవతలది కూడా బేరం అడుగుతున్నారు. ఇక్కడ ఒకటి చెప్తాను నేను మీకు, మళ్ళీ చెప్తాను ఫైనల్గా. ఈ ఇది కట్ట వీడియో తీసుకున్నాక ఒక విషయం చెప్తాను. సో సిక్స్టీన్ థౌజండ్ అనేది ఈ బ్యాచ్ అమ్ముడుపోయింది. సో లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుంటే యావరేజ్గా ఒక పద్దెనిమిది రావచ్చు అనుకుంటున్నాను. ఈ పిల్లలన్నీ పెద్దవి ఉన్నాయి. పద్దెనిమిది కేజీల యావరేజ్ లైవ్ వెయిట్లో పదహారు వేలకి జత పిల్లలు అనేటివి కొనడం జరిగింది. जोड़ा आके सोलह हज़ार रुपये खरीदे, अट्ठारह केजीस का లైవ్ వెయిట్ रहता है जानवर. అవతల కట్టకాడికి వెళ్తాను, అక్కడికి వెళ్ళేసి చెప్తాను ఒక విషయము. ఆ కట్టకాడికి ఎదురుగా కనిపించే కట్టకాడికి వెళ్ళేసి మీకు విషయం చెప్తాను. దీన్ని చూద్దాం. సో ఈ బ్యాచ్ ఈ రెండు తాళ్ళు ఏవైతే ఉన్నాయో ఎదురుగా ఇవి పదిహేను పైనే ఉంటాయి, నా పదిహేను కింద అనేటివి ఉండవు. అన్నా ఎక్కడి నుంచి అన్నయ్యా?
వచ్చి మేము బళ్ళారెడ్డి వచ్చినాం చూడు, బళ్ళారెడ్డి వచ్చినాం.
ఎక్కడి నుంచి? మల్లారెడ్డి. అచ్చచ్చా, ఎలాగున్నారు నా? బాగున్నారా? రేటు తక్కువ ఏంటి? గొర్రెలో పొట్టేళ్ళ?
పొట్టేళ్ళు పొట్టేళ్ళు
పొట్టేళ్ళనా? రేట్లు తక్కువ ఎక్కువ అనుకుంటే అదే వీడియోలో చెప్పబోతున్న లాజిక్. అదిగో అవతలు ఉండే కట్ట ఆల్రెడీ బేరం చేసాం ఒక ధరకి. సో ఇప్పుడు దాన్ని తెగ్గొట్టేసి అది వద్దని చెప్పి మళ్ళీ వేరే బేరానికి బేరం చేస్తున్నారు. మనిషిని బట్టి ఉంటుంది, మాట తీరుని బట్టి ఉంటుంది, యాసను బట్టి రేట్లు మారిపోతూ ఉంటాయి.
అంటే కాంపిటీషన్ బట్టి పోతుంది రేటు.
అచ్చొచ్చు. సో వెనకాల ఉండే పిల్ల మీ అంచనా ప్రకారం ఎంతకు రావాలా?
ఇదా ఎంత? ఎనిమిది వేలు,
ఎనిమిది వేలు అంటే జత పదహారు వేలు లెక్కన.
పదహారు వేలు.
వాళ్ళు ఎంత చెప్తున్నారు?
వాళ్ళు ఇంకా అడగలేదు మనం ఇంకా వాళ్ళు ఏమైనా
మనకి ఈ సైజు కాదు కావాల్సిండేది, కొంచెం ఇంకా ఆ సైజులో కావాల్సింది.
ఆ సైజులోటివి. సరే, ఆ సైజే అనుకుందాం. ఎంతకు బేరం అవ్వాలా మీకు? మీ మీ బేరం ఎంతకు ఉండాలా?
ఐదో చూడు, ఆ సైజులో ఉండాలా.
అవునవును,
అవి ముప్పై వేలు జత ఇరవై నాలుగు వేలు అడుగుతున్నారు.
అవి మాంసం పిల్లలు, అవి పొట్టేళ్ళు ఎందుకు అవుతాయి? మాంసం కదా, ముప్పై కేజీలు లైవ్ వెయిట్ ఉంది కదా అది. పెద్ద పొట్టేళ్ళు అంట్లేనా? సో బ్రదర్ని కలుద్దాం. సో ఇవి వచ్చేటప్పటికి లైవ్ వెయిట్ మనకు ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ అనేది ఉండొచ్చు. వెనకాల ఉండేటివి ఉన్నాయి అట్ట అక్కడక్కడ. సో మొత్తం మీద పదిహేనున్నర వెయ్యి అనేది బేరం చెప్పున్నారు. సో బేరం చేసే అవకాశం ఉంటుంది. ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. బేరం కూడా చెప్తా ఉన్నారండి, బేరం కూడా అవుతా ఉంది ఇది.
Sixteen thousand fifteen thousand five hundred asking price, పదిహేను వేల ఐదు వందలు బేరము. బేరం చేసే అవకాశం ఉంది, ఒక మంచి ధర కూడా వస్తుంది. సో మనం నిలబడి మాట్లాడుకోవాలండి, బేరం కానివ్వండి, ఆ మాట తీరును కానీ మనిషి మాట్లాడే మాటను బట్టి ఇలా ధరలు మారిపోతూ ఉంటాయి అన్నమాట. సో అవతల కట్ట ఎంత అవుతుందో ఒకసారి వినేసి చెప్తాను నేను మీకు. సో ఈ బ్యాచ్ అమ్ముడుపోయిందండి. సో ఈ బ్యాచ్ వచ్చేటప్పటికి లైవ్ వెయిట్ ఇది కూడా ఆల్మోస్ట్ అలాగే ఉంటుంది. ఫిఫ్టీన్ సిక్స్టీన్ కేజీస్ అనేటివి లైవ్ వెయిట్ ఉంటాయండి. ఫిఫ్టీన్ సిక్స్టీన్ కేజీస్ అనేటివి లైవ్ వెయిట్ ఉన్నాయి. ఇవి ఫార్టీన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ पे बिक चुका है भैया, चौदह हज़ार तीन सौ पे जोड़ा बिक चुका है। पंद्रह से पंद्रह के ऊपर ही रहता है लाइव वेट, सोलह के जी समझ सकते हैं एवरेज पे सोलह के जी का लाइव वेट है। चौदह हज़ार तीन सौ पे बिक चुका है, फोर्टीन थाउजेंड थ्री हंड्रेड पे बिक बिक गया है। సో ఈ బ్యాచ్ పదిహేను వేల ఐదు వందలు అన్నారండి, కానీ అమ్ముడుపోయింది ఇప్పుడు ఇది పద్నాలుగు వేల ఒక వందకి. ఇందాక మనం చూపించాం కదా పదిహేను కేజీలు లైవ్ వెయిట్ ఉంటుంది అనేసి. సో అది వచ్చేసి మనకు అమ్ముడుపోయింది పద్నాలుగు వేల ఒక వంద మీద, ఫార్టీన్ థౌజండ్ వన్ హండ్రెడ్ पे पेयर బిక్ చుకా है. సో దేఖ్తే ఈ మూడు బ్యాచ్లు ఒకే వ్యక్తి కొని ఉన్నారండి. ఒకటి ఆ మధ్యలోది రెండు, అవతలది మూడు, మూడు బ్యాచ్లు ఒకే వ్యక్తి కొని ఉన్నారు ఇవి. సో ధరలు అలా ఉంటాయండి, రీజన్గానే ఉన్నాయి నాకు తెలిసినంత వరకు. ఇంకా గట్టిగా నిలబడితే ఇంకా తక్కువ ప్రైస్కి వచ్చి ఉండేటివి అవి. ఈరోజు మార్కెట్ ఉండే లెక్క ప్రకారం నిలబడి ఉంటే ఇంకా తక్కువ ధరలోకి వచ్చి ఉండేటివి ఇవి. పర్వాలేదు, దొరికిన కాడికి కూడా మంచి ధరలకే దొరికాయి. ఆ అవతల బ్యాచ్ పద్నాలుగు వేల మూడు వందలు అంటే చాలా బాగుంది ధర. ఇది పదహారు వేలు అంటే ఇంకొద్దిగా తగ్గి ఉండేది. సో ఇది పర్వాలేదు, పద్నాలుగు వేల ఒక వంద ఇంకొద్దిగా అయినా తగ్గేదన్నమాట. సో బాగానే ఉంది ఇక్కడికి. సో ఇక్కడి నుంచి అవతలకి దాటితే పిల్లలు లేవండి. ఈ బ్యాచ్ అటు పై వెనక్కి దాటామంటే పిల్లలు లేవు అక్కడ, చాలా చిన్న పిల్లలు ఉన్నాయి. చూపిస్తాను అది కూడా ఒకసారి వెళదాం, ఏమున్నాయనేది చూపించుకుని వద్దాం. అవి మాంసం పొట్టేళ్ల కిందకు వచ్చేస్తాయి. సో అటుపక్క ఇంకా అవి రేపు తిరుపతికి వెళ్ళేటివి పిల్లలు. సో ఈ ఒక్క లాట్లోనే కొద్దిగా చిన్న పిల్లలు కనిపిస్తున్నాయి. ఇదిగో ఒక పది పిల్లలు, ఎనిమిది ఎనిమిది పిల్లలు ఇలాగ live weight fifteen K Gs live weight అనేవి ఉన్నాయి. అలాంటివి చిన్న చిన్న కట్టలు చాలా తక్కువ ఉన్నాయన్నమాట. ఎలా చెప్పినారు నా బేరం ఇది? పదిహేను వేలు. సో పర్ఫెక్ట్ ప్రైస్ అండి. ఆరు పిల్లలకి పదిహేను వేలు అనేది బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. అది ఉండే ఆరు పిల్లలు కూడా చాలా బాగున్నాయి, నీట్గానే ఉన్నాయి పిల్లలు వచ్చేసి. సో ఈ బ్యాచ్లో వచ్చేసి ఈ ఈ సైజ్ పిల్లలు చాలా తక్కువ వచ్చున్నాయి ఈరోజు. పదిహేను కేజీలు లోపలే ఉంటాయన్నమాట. వెనకాల ఉండేటివి మీకు కనిపిస్తున్నాయి పదిహేను కేజీలు అనేసి, ముందరకు వచ్చేటప్పటికి తక్కువ అయిపోతాయి అన్నమాట. సో ఫిఫ్టీన్ కేజీస్ లోపల ఉండే బ్యాచ్ ఏదైనా ఈరోజు ఉంది అంటే ఇదే బ్యాచ్ లైవ్ వెయిట్లో. అక్కడ కూడా ఉన్నాయి కొన్ని పిల్లలు. చాలా అంటే చాలా తక్కువ పిల్లలు అనేటివి సంతకు వచ్చున్నాయి గత నాలుగు వారాలు. ఇది నాలుగో వారం.
మొదటి వారం అంటే ఇది ఏది ఇది నవ సెప్టెంబర్ కదా, ఆగస్ట్ ఆగస్ట్ ఇది జూలై సెకండ్ వీక్ నుంచి ఇప్పటిదాకా పిల్లలు తగ్గుతూనే వస్తున్నాయి.
ఆగస్ట్.
మూడో వారం అంటే ఆగస్ట్ చివరి వారంలో కొద్దిగా పిల్లలు ఎక్కువ వచ్చాయి, మళ్ళీ తగ్గిపోయినాయి పిల్లలు. ఈరోజు ఇంకా దారుణంగా ఉన్నాయి, చాలా తక్కువ వచ్చున్నాయి పిల్లలు వచ్చేసి. సో ఈ బ్యాచ్ని చూద్దాం మనం. యావరేజ్ మీద ఒక fourteen thirteen kgs live weight అనుకోవచ్చు. పన్ పదమూడు పద్నాలుగు కేజీల లోపల అనేది ఉండొచ్చు. ఎంత చెప్తున్నారో బేరం చూద్దాం ఒకసారి. సో ఈ పిల్లలు కూడా పర్వాలేదండి, ఫిఫ్టీన్ కేజీస్ బిలో అనేవి ఉన్నాయి. ఇవి పదిహేను కేజీల లోపలే ఉన్నాయి. పద్నాలుగున్నర వెయ్యి చెప్పినారు ఆయన, ఫార్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది. బేరం చేయాలా, బేరం చేస్తే మంచిగానే వస్తాయి పిల్లలు వచ్చేటప్పటికి. ఆ బ్యాచ్ అమ్ముడిపోయింది లాస్ట్ వీక్. ఈయన పిల్లలు పదివేల ఐదు వందలు కొన్నాం మనం. ఇది కాదు, ఇది పద్నాలుగు వేల ఐదు వందలు చెప్పినారు. అదిగో నెట్టుకొని వస్తున్నారు కదా, వాటికి కొన్నాం. ఒక్క నిమిషం, కర్నూలు అతను బ్రదర్ ఫోన్ చేస్తున్నాడు. సో ఈ బ్యాచ్లో వచ్చేసి మొత్తం పెద్ద పిల్లలు ఉన్నాయండి, అరవై ఐదు పిల్లలు ఉన్నాయి. ఇవి అరవై ఐదుకి అరవై ఐదు పెద్దవి ఉన్నాయన్నమాట. సో లైవ్ వెయిట్ విషయానికి వస్తే ఇరవై కేజీల పైనే ఉంటుంది. సో బేరం ఈ సైజ్ పిల్ల కొద్దిగా మారుతూ ఉంది ఇప్పుడు. ఇరవై కేజీల పైనే ఉంటుంది కానీ లైవ్ వెయిట్ కింద అయితే ఉండదు. Twenty kgs twenty kgs above అనేవి ఉన్నాయి లైవ్ వెయిట్ ఇవి. సో ఫైనల్ బేరం కింద అడిగాం మనం, పంతొమ్మిది వేలకు అయితే ఇస్తాను అని చెప్పినాడు. అంటే బేరం కాకుండా ఎంతకి ఇస్తావు చెప్పు అంటే పంతొమ్మిది వేలకి ఇస్తానని చెప్పినాడు ఆయన. పదహారు వేలకి ఇస్తావా అనేసి నేను అడిగి వదిలేస్తున్నా. అంత దూరం రా ఎక్కదు, పంతొమ్మిది వేలు అనేది ఎక్కదు, కొద్ది కిందకే వస్తుంది. ఇంకా వాళ్ళు బేరం కాకుండా ఫైనల్గా ఇచ్చే బేరం చెప్పంటే పంతొమ్మిది చెప్పినారు, తగ్గుతుంది, కిందకు వస్తుంది అది బ్యాచ్. ఇంకా అటుపక్క కొద్దిగా వెళ్ళేసి వద్దాం, చిన్న పిల్లల బ్యాచ్లు కొన్ని ఉన్నాయి, చూసుకునే చూద్దాం. ఇదిగో ఈ సైజ్ పిల్లలు అనేటివి రావటం లేదండి. సో ఈ పిల్ల కూడా మీకు చాలా బాగుంది వెయిట్ ప్రకారంగా, ఏజ్ ఏజ్ ప్రకారంగా. మూడు నెలల పిల్లలు ఇవి చూడొచ్చు మీరు, చాలా బాగా కనిపిస్తున్నాయి. క్వాలిటీ, బరువు పెరగడం కూడా బాగానే పెరిగి పెరుగుతాయి. సో ఈ బ్యాచ్ ఒకటి ఉంది, దీన్ని అడగలేదు ధర, దీన్ని అడిగేసి వెనకాల పక్కకు ఒకసారి పోయేసి వద్దాం. సో ఫిఫ్టీన్ కేజీస్ అనేటివి నిక్రంగా ఉంటాయండి, పదిహేను కేజీల బరువు అనేటివి నిక్రంగా ఉంటుంది పిల్ల వచ్చేసి. సో పిల్ల కూడా పర్వాలేదు. ఇక్కడ రెండు పిల్లలు ఉన్నాయి, చిన్న పిల్లలు. సో మిగతా అన్ని ఫిఫ్టీన్ కేజీస్ లైవ్ వెయిట్ అనేది పక్కా ఉన్నాయి. ఏం చెప్పినానా?
పదహారున్నర చెప్పాను, పదహారున్నర చెప్పాను.
సో పదహారున్నర వెయ్యి అనేది బేరం చెప్పినారంట, బేరాలు జరుగుతూ ఉన్నాయి. పదిహేను కేజీలు అనేటివి లైవ్ వెయిట్ ఉంటాయి. పిల్ల అయితే బాగానే కనిపిస్తూ ఉంది. ఏజ్ ప్రకారంగా మాట్లాడుకుంటే ఒక నాలుగైదు నెలలు పిల్ల అనేది నిక్రంగా ఉంటుంది. ఫిఫ్టీన్ కేజీస్ అనేటివి లైవ్ వెయిట్ ఉంది ఇది.
పిల్ల బాగానే ఉంది. వాళ్ళు పదహారున్నర అన్నారు, నేను ఇప్పుడు పదమూడున్నర అంటే పద్నాలుగు వేలకు లోపల ఎంతైనా చెప్పు అంటే పదమూడు వేల ఎనిమిది వందలు, ఏడు వందలు, తొమ్మిది వందలు ఎంతకైనా చెప్పు తీసుకుంటాం అనేసి చెప్పాను. కానీ పద్నాలుగు వేల ఐదు వందల దాకా అడిగేస్తున్నారు, ఇవ్వలేదంటున్నారు. పదహారు వేల ఐదు వందలు బేరం చెప్పినారు దీనికి. సో సన్న పిల్లలు అంటే ఇక్కడికి కనిపిస్తున్నాయి. అదిగో అక్కడ ఒక బ్యాచ్, ఇక్కడ ఒక బ్యాచ్. మనం స్టార్టింగ్లో అటు పక్క నుంచి చూసాం, అవి తప్ప ఏం కనబడటం లేదు. దీని వయసు వచ్చేసి రెండు నెలల వయసు అలా ఉంటుంది. Two months age, two months age ఉంటుంది. లైవ్ వెయిట్ ఇవి వచ్చేసి ఒక పది కేజీలు దాకే ఉంటాయండి. లైవ్ వెయిట్ వచ్చేసి ten kgs average live weight. ఏం చెప్తున్నారు బేరం అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారు బాబాయ్? ఏం నిలబడలేదా? టైం ఉందిలే, ఇంకా అమ్ముడుపోతాయి. ఏముంది టైం తక్కువే కదా. So not interested. So ఈ పిల్ల కూడా పర్వాలేదు. ఇలాగ విడివిడిగా కొనే వాళ్ళకి ఈరోజు ఈ ఇవే ఉన్నాయన్నమాట. అంటే తక్కువ ధరలో కొనే వాళ్ళకి చిన్న పిల్లలు అనేటివి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు బ్యాచ్లు ఉన్నాయి. అంటే ఒక పది పదిగా మూడు నాలుగు ఐదు నిలబడి ఉంటే ఒక యాభై కట్ట అనేటివి అవుతాయి. నా వణక్కనా, ఎప్పుడు ఇరికనా? నల్లా ఇరికా? గుర్తుపట్టారా ఎవరు అన్నా? పురుషోత్తం రైట్, సారీ చక్రవర్తి, పెద్ద పొట్టేళ్ళు.
చక్రవర్తి
ఎప్పుడు ఇరికనా మార్కెట్ ఈరోజు?
நமக்கு பயங்கரமாக இருந்துச்சு.